మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఆ సెట్స్ మొత్తం అదే ఉంది. చిన్నప్పుడు నేను చాలా భయపడేవాడిని, 90s కిడ్ని కాబట్టి. అండ్ పదండి ఇంకా నెక్స్ట్ ఈ హీట్ని అయితే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఇప్పుడు గ్రాండ్ ఇయర్ని ఇక్కడ నుంచి చూడాలి కాబట్టి ఆ గ్రాండ్ ఇయర్ని అయితే నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. Come on, by the way ఒకసారి ఈయనకి నమస్కారం పెట్టుకుందాం. మంచో చెడో పక్కన పెడితే కోపం వస్తుంది ఈయనకి. యా, మేబీ సంజయ్ దత్ గారు ఆత్మరూపంలో ఉన్న విజువల్ అయి ఉండొచ్చు ఇది. సో నెక్స్ట్ మీకు ఒక రొమాంటిక్ ప్లేస్ చూపించబోతున్నాను. బట్ ఆ రొమాన్స్ మనుషులతో చేసినప్పుడు బాగానే ఉంటుంది, అంటే ఒక హీరో హీరోయిన్తో చేసినప్పుడు బాగానే ఉంటుంది. కాకపోతే అదే మనిషి దెయ్యం మనిషితో చేస్తే ఎలా ఉంటుంది, అది కూడా ఇక్కడ మనం చూడబోతున్నాం అనమాట. సో బేసికల్లీ ఇక్కడే మనం ప్రభాస్ గారి డైలాగ్ ఒకటి విన్నాం కదా, రాత్రి తెలియకుండా మీద పడి కొంచెం కొరికేసినట్టున్నాను, ఏమనుకోకండి కరిచేసినట్టున్నాను అంటారు కదా, ఇదే ప్లేస్ అనమాట. బట్ తర్వాత థింగ్ ఏంటంటే మేబీ దెయ్యం రొమాన్స్ ఇక్కడ కనిపించబోతుంది. సంజయ్ దత్ గారు మనుషులను రొమాన్స్ చేస్తే ఎలా ఉంటుందో ఇక్కడ చూడబోతారు అనమాట. అంటే ఇది చూడండి ఒకసారి, వాహ్ వాహ్, ఇది ఒక పెద్ద లోకర్ అనమాట. మనకి సంజయ్ దత్ గారు చాలా ఓపెన్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, వద్దు లోపల చూడొద్దు, ఆయనకి కోపం వస్తుంది. సంజయ్ దత్ గారు ఏమన్నారంటే, ఈ భవనం మొత్తం నా కాలేయం మీన్స్ నా శరీరం లాంటిది, ఇందులో ఉన్న ఆస్తి అంతా నాకు ప్రాణం అని చెప్పి, నా ఆస్తి ఇదంతా అని చెప్పి, ఆయన చనిపోయినా నేనే అనుభవించాలి ఈ ఆస్తిని అని అన్నారు. సో మనం ఎక్కువ విట్నెస్ చేయకూడదు. ఆయన చాలా పకడ్బందీగా డిజైన్ చేసుకున్నారు ఆ లాకర్ని, లోపల ఏమున్నాయో మనకు తెలియదు.